హలో నమస్తే. ఢిల్లీలో జరిగినటువంటి ఘటన అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించింది. దేశ రాజధానిలో బాంబ్ బ్లాస్ట్ తోటి దేశంలో ఒక అలజడి రేగింది. దేశ రాజధానిలో ఉన్నటువంటి ఢిల్లీలో ప్రజలు ఇప్పటికే అల్ల కొల్లాలంతో భయ ఆందోళనతో బతుకు ఈడుస్తున్నారని తెలుస్తున్నది. కానీ ఇదంతా ఒకటి విషయం అయితే, రాత్రి జరిగినటువంటి ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి జరిగినటువంటి ఏదైతే బాంబు బ్లాస్ట్ ఉందో, ఎర్రకోట దగ్గర ఉన్నటువంటి ఆ ఏ ఏదైతే అక్కడ జరిగినటువంటి దాడి పూర్తిగా I twenty కారులోనే జరిగిందని తెలుస్తున్నది. I twenty కారులోనే ఇదంతా బాంబు పెట్టారని తెలుస్తున్నది. ఇది ఏదైతే ఈ బాంబు పెట్టినటువంటి అసలైన సూత్రధారి పాత్రధారి మహమ్మద్ ఉమ ఉమర్ మహమ్మద్ అనే పేరు సంచలనంగా రేపింది. ఉమర్ మహమ్మద్ తో పాటు ఇద్దరు సహచరులతో కలిసి ఈ పన్నాగం పన్నారని తెలుస్తున్నది. ఈ ఉమర్ మహమ్మద్ అనే వ్యక్తి సూత్రధారిగా పాత్రధారిగా హర్యానా నుంచి వచ్చి చేశారని కూడా తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనా ఏదైతే ఉమర్ మహమ్మద్ ఎవరైతే ఉన్నారో చనిపోదామనే ఆలోచనతోటి ఈ విషయం బయటికి రావడంతో ఎలా అయినా సరే ఎలా అయినా సరే దొరికిపోతారని అధికార యంత్రాంగం గుప్పట్లో వెళ్తే నా చావు తప్ప మరొకటి ఉండదని ముందుగానే పసిగట్టాడు మహమ్మద్ ఉమర్ ఉమర్ మహమ్మద్. ఇదే విషయం ఉమర్ మహమ్మద్ ఏం చేశాడంటే చనిపోదామని ఆలోచనలోకి వెళ్ళిపోయాడని ఆత్మహత్యతను కూడా చేసుకున్నాడని కూడా తెలుస్తూ ఉన్నది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పటి వరకు పన్నెండు మంది వరకు చనిపోయారు. పన్నెండు మందితో పాటు ఇరవై మంది వరకు కూడా తీవ్రమైనటువంటి గాయాలతోటి లోక్నాయక జయప్రకాష్ నారాయణ హాస్పిటల్లో అక్కడ ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి వైద్య సేవలు అందిస్తున్నారని పూర్తిగా తెలుస్తున్నది. ఏది ఏమైనా దేశ రాజధాని ఢిల్లీలో జరగటం అత్యంత దారుణమని ప్రభుత్వాలు మండిపడుతున్నాయి. ఓ పక్క హోంశాఖ హోంశాఖ అమిత్ షా కూడా ఇప్పటికే ఇప్పటికే చనిపోయినటువంటి బాధితులు కూడా పరామర్శ చేసినట్టు కూడా తెలుస్తున్నది. వాళ్ళ బాడీలు కూడా లోక్నాయక జయప్రకాష్ నారాయణ హాస్పిటల్లో ఇంకా మరో హాస్పిటల్లో కూడా పెట్టారని తెలుస్తున్నది. ఏది ఏమైనా జరిగినటువంటి ఘటన మాంస ముద్దలతోటి అతి దారుణంగా కిరాతకంగా ఉమర్ మహమ్మద్ అనే ఒక టెర్రరిస్ట్ లాగా తయారయ్యి దేశంలోని ఈ దేశంలోని ఇలా పెట్టడం, అది కూడా దేశ రాజధానిలోని, అది కూడా బీజేపీ పాలిస్తున్నటువంటి ఆ దేశ రాజధాని ఢిల్లీలో ఇట్లా జరగడం అతి దారుణం అని చెప్పి ఒక పక్క ప్రజలు, మరో పక్క అధికార యంత్రాంగం, మరో పక్క ప్రభుత్వం వాపోతున్నది. ఏది ఏమైనా జరిగినటువంటి ఈ విషయం మీద పూర్తిగా అక్కడ ప్రజలు భయాందోళనతో ఉన్నారని తెలుస్తున్నది. ఈ ఢిల్లీలో ఇలా జరగటం, దేశ రాజధానిలో ఇట్లా చూడటం అతి దారుణంగా అతి భయాందోళనతో ప్రజలు ఉన్నట్టు కూడా తెలుస్తున్నది. ఇట్లాంటి ఇట్లాంటివి పునరావృతం కాకుండా బాధ్యత వహించాలని చెప్ చెప్తూ ఉన్నారు. మరోపక్క ఎర్రకోట ప్రాంతంలోని అక్కడ ఉన్నటువంటి మొత్తం ప్రాంతం అంతా ఎర్రకోట అంతా కూడా ఇప్పటికే ఆంక్షలు బిగించింది ప్రభుత్వం.
ఎర్రకోట ప్రాంతానికి ఎవరిని వెళ్ళకుండా చేసింది ప్రభుత్వం. ఇదే అలజడిని ఈ దేశ రాజ్యాల్లో జరిగిన బాంబు బ్లాస్ట్ వల్ల దేశంలోని అన్ని రాష్ట్రాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించింది. హై అలర్ట్ తో పాటు ప్రతి జిల్లాల్లోని మేజర్ గా ఉన్నటువంటి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ లో చూసుకుంటే విశాఖపట్నంలోని రాత్రి రాత్రి పోలీసు యంత్రాంగం ఈ రోజు ఉదయం కూడా ఎక్కడ హోటల్లో కానీ ప్రాంత జగదంబ ప్రాంతాల్లో కానీ నేవీ నేవీ దగ్గర ఉన్నటువంటి కొన్ని ఏరియాల్లో కూడా ఈ ఏదైతే ఉన్న బీచ్ రోడ్లలో కానీ తనిఖీలు చేస్తున్నారని కూడా తెలుస్తూ ఉన్నది. మరో పక్క చూస్తూ ఉంటే హైదరాబాద్ ప్రాంతంలోని, అట్లాగే బెంగళూరు ప్రాంతంలోని, అలాగే కోయంబత్తూరు ప్రాంతంలోని, అట్లాగే బీహార్లోని, మరో పక్క ముంబైలోని, మరో పక్క అక్కడ ఉన్నటువంటి రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, భోపాల్ ప్రాంతంలో కూడా అలజడి ఏదైతే ఉన్నదో ఇట్లాంటి జరగకుండా చూడాలని ముందుగా ముందు జాగ్రత్తలోనే అన్ని కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా కొన్ని మెయిన్ నగరాలు ఒక ఇరవై నగరాల వరకు కూడా హై అలర్ట్ ప్రకటించింది రాష్ట్ర ప్రభ దేశ ప్రభుత్వం. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కూడా అధికార యంత్రాంగంతో తనిఖీలు నిర్వహిస్తుంది. ఇప్పటికే సిఏ సిఏ సదస్సు కూడా విశాఖపట్నం జిల్లా సాక్షిగా పద్నాలుగు పదిహేనో తేదీల్లో జరగబోయే ఈ సిఏ సిఏ ఏదైతే ఏదైతే ఉన్నదో, ఏదైతే అంతర్జాతీయ పరంగా దేశాల దేశం నుంచి ఒక నలభై దేశాల నుంచి ప్రతినిధులు రాబోతున్నారు. అది ఏ ఏమైనా ఎక్కడేమైనా జరుగుతున్నాయా లేదా అని ఇప్పటికే హై అలర్ట్ ప్రకటన చేసింది. ఇప్పటికే జిల్లాలోనే ఉన్నటువంటి two town, one town, three town police యంత్రాంగం కూడా అక్కడ మోటు వేసినట్టు కూడా తెలుస్తున్నది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి సిఏ సదస్సు దగ్గర అన్ని విధాలుగా చెకింగ్లు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తున్నది. Thank you, thank you very much.